శాకాహారం భుజించడం మూలంగానే మానవుడు ఆరోగ్యంగా జీవిస్తాడని, శాఖాహారం అమృతాహారం, మాంసాహారం విషాహారం అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. గోదావరిఖనిలో పిఎస్ఎంఎం పిరమిడ్ ధ్యానం ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన శాకాహార ర్యాలీకి ముఖ్య అతిథిగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హాజరై మాట్లాడుతూ ప్రతి జీవిలోన దేవుడున్నాడని సనాతన ధర్మంలో ఋషులచే చెప్పబడిందని అన్నారు. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రతి జీవిలోనూ కొలువై ఉన్నాడని చెప్పారని, దాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఆచరించాలని సూచించారు. ఏ జీవిని కూడా మానవుని 4 అంగుళాల నాలుక రుచి కోసం హింసించకూడదని, అలాగే సుభాష్ పత్రిజీ అహింస జగత్ను ఏర్పాటు చేయాలనే సంకల్పంతో శాకాహార ర్యాలీని నిర్వహిస్తున్న గోదావరిఖని రామగుండం పిరమిడ్ మాస్టర్లను అభినందించారు.
అందించాలి. బ్రహ్మర్షి పితామహులు సుభాష్ పత్రిజీ గారి సంకల్పమైనటువంటి ఈ యొక్క యోగా సహకార ర్యాలీ ఏదైతే చేపట్టినటువంటి కార్యక్రమం దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, సమాజంలో జీవులు కూడా మానవుల లాంటి ఏ జీవైనా కూడా కోడి కానీ, మేక కానీ, గొర్రె కానీ ఏదైనా కూడా మన లాగే ఒక జీవి ఉన్నటువంటిదే, మానవులు లాంటి ఉన్నటువంటిది. వాటిని జీవహింస మానండి అనే ఒక గొప్ప కార్యక్రమమే ఈ యొక్క శాకాహార ర్యాలీ ముఖ్య ఉద్దేశం.
ఈ కార్యక్రమంలో పిఎస్ఎంఎం పిరమిడ్ ధ్యానం సభ్యులు సత్యనారాయణ, సిద్ధిరాజు, జోమిని శ్రీనివాస్, రాజేశ్వరరావు, సరోజ, వేదభూషణ్ తదితరులు పాల్గొన్నారు.